అరుణాచలం వెళ్లినవారు గిరిప్రదక్షిణ చేయడంతో పాటు తప్పనిసరిగా రమణాశ్రమాన్ని విజిట్ చేస్తారు. అవకాశం దొరికితే రమణాశ్రమంలో ఒకటి రెండు రోజులు ఉండి వస్తారు. రమణాశ్రమంలో అకామిడేషన్ ప్రాసెస్ అంత సులువేమీ కాదు. బుకింగ్ ప్రాసెస్ మారింది. కొత్త రూల్స్ వచ్చాయి. మరి మీరు అరుణాచలంలో గిరిప్రదక్షిణ చేయాలని అనుకుంటున్నారా? రమణాశ్రమంలో కొన్ని రోజులు ఉండాలని అనుకుంటున్నారా? అయితే ఈ వీడియో మీకోసమే. రమణాశ్రమంలో రూమ్స్ బుక్ చేసుకోవడానికి ఇప్పుడు కొత్త రూల్స్ వచ్చాయి. ఇంతకుముందు నేరుగా వెళ్ళి అడిగితే మనకు రూమ్స్ దొరికేవి. కానీ ఇప్పుడు అలా కాదు. ముందుగానే ఆన్లైన్లో అప్లికేషన్ చేసుకోవాలి. ఈ కొత్త పద్ధతి ఎలా ఉంటుందో, ఏం చేయాలో ఈ వీడియోలో ఇప్పుడు తెలుసుకుందాం. రమణాశ్రమం అంటే అది కేవలం ఒక ఆశ్రమం మాత్రమే కాదు. అది ఆధ్యాత్మిక సాధకులకు ఒక నిలయం వంటిది. భగవాన్ రమణ మహర్షి గారి ఉనికి ఇప్పటికీ అక్కడ కనిపిస్తూ ఉంటుంది. ఆయన నేను ఎవరు అనే సాధారణ ప్రశ్నతో లోతైన ఆధ్యాత్మిక మార్గాన్ని చూపించిన ప్రదేశం అది. అరుణాచల పర్వతం దగ్గర ఉన్న ఈ ఆశ్రమానికి ప్రతిరోజు వందలాది మంది భక్తులు వస్తూ ఉంటారు. అందుకే ఈ ఆశ్రమంలో రూమ్స్ దొరకడం కొంచెం కష్టమైపోయింది. ఇప్పుడు కొత్త నియమాలు అమలులోకి వచ్చాయి. ఇప్పుడు రమణాశ్రమంలో రూమ్స్ తీసుకోవాలంటే మీరు తప్పనిసరిగా ఆన్లైన్లో రిజిస్టర్ చేసుకోవాలి. ఫోన్ చేసి అడగడం, నేరుగా వెళ్ళి అడగడం లేదా చివరి నిమిషంలో కోరడం వల్ల రూమ్స్ దొరకవు. ఇక్కడ మీకు స్క్రీన్ పైన ఒక వెబ్సైట్ అడ్రస్ కనిపిస్తుంది కదా, ఈ లింక్ని యూజ్ చేసి మనము రమణాశ్రమంలో రూమ్స్ని బుక్ చేసుకోవచ్చు. అయితే ఇక్కడ కొన్ని విషయాలు గుర్తుపెట్టుకోవాలి. అందులో ఫస్ట్ వన్, రమణాశ్రమంలో రూమ్స్ని కేవలం రమణ మహర్షి భక్తులకే ఇస్తారు. సాధారణంగా వచ్చే పర్యాటకులకు, గుడి చూడడానికి వచ్చేవారికి రూమ్స్ని ఇవ్వరు. అంతేకాకుండా రిజిస్టర్ చేసుకున్న తర్వాత మన అప్లికేషన్ అప్రూవ్ చేయడానికి టూ త్రీ డేస్ టైం పడుతుంది. మూడు రోజుల కంటే తక్కువ సమయం కోసం అప్లికేషన్ పెట్టుకోవడం వేస్ట్. అలాగే ఒకరోజు లేదా కొన్ని గంటల కోసం మనం అప్లికేషన్ చేసుకోవద్దు. అయితే ఇప్పుడు రిజిస్ట్రేషన్ ప్రాసెస్ ఎలా చేయాలో చూద్దాము. మొదటగా వెబ్సైట్ అకౌంట్ క్రియేట్ చేసుకోవాలి. దీనికోసం మీ పేరు, ఈమెయిల్, ఫోన్ నెంబర్ ఇవ్వాలి. ఆ తర్వాత పాస్వర్డ్ క్రియేట్ చేసుకోవాలి. అయితే రిజిస్టర్ చేసేప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఫస్ట్ మీరు ఇండియన్సా లేకపోతే అదర్ నేషన్సా అనేది సరిగ్గా ఎంచుకోవాలి. మిస్టేక్ చేస్తే మాత్రం సరిచేయడం చాలా కష్టం.
భారతీయులైతే ఆధార్ నెంబర్ అవసరం. విదేశీయులైతే పాస్పోర్ట్ కాపీ అప్లోడ్ చేయాలి. ఓసీఐ కార్డు ఉన్నవారు కూడా విదేశీయులుగానే రిజిస్టర్ చేసుకోవాలి. మీకు ఈమెయిల్ ద్వారా యాక్టివేషన్ లింక్ వస్తుంది. ఆ లింక్ని క్లిక్ చేసి అకౌంట్ని యాక్టివేట్ చేసుకోవాలి. ఈమెయిల్ రాకపోతే స్పామ్ ఫోల్డర్లో చెక్ చేయండి. అకామిడేషన్ కోసం అప్లికేషన్ ఎలా పెట్టుకోవాలో ఇప్పుడు చూద్దాం. మీ ప్రొఫైల్ కంప్లీట్ చేసిన తర్వాత డాష్బోర్డ్ నుంచి స్టే రిక్వెస్ట్ సబ్మిట్ చేయొచ్చు. దీనిలో మీరు ఆశ్రమానికి వచ్చే తేదీ, వెళ్ళిపోయే తేదీ, ఎంత సమయం తీసుకుంటున్నారో వివరించాలి. వచ్చే సమయం ఉదయం ఏడు నుంచి సాయంత్రం ఏడులోపు ఉండాలి. చెక్అవుట్ టైం మధ్యాహ్నం ఒంటి గంటలోపు ఉండాలి. అప్లికేషన్స్ తేదీలు సరిగ్గా నింపాలి. ఒకసారి సబ్మిట్ చేసిన తర్వాత లేదా యాక్సెప్ట్ చేసిన తర్వాత డేట్స్ని చేంజ్ చేయలేము. రమణాశ్రమంలో భారతీయులైతే గరిష్టంగా ఐదు రోజులు ఉండవచ్చు. అదే విదేశీయులైతే పద్నాలుగు రోజుల వరకు ఉండే అవకాశం ఉంది. అయితే ఇక్కడ ఒక విషయం గుర్తుపెట్టుకోవాలి. మనం ఎక్కువ మంది ఉండాలనుకుంటే మాత్రం బుకింగ్ చేసే సందర్భంలో రెండు మూడు రోజులు మాత్రమే మనకు అవకాశాన్ని ఇస్తారు. అయితే ఇంకా అప్లికేషన్లో ఏమేం చెప్పాలో ఇప్పుడు వివరిస్తాను. మీరు ఎందుకు రమణాశ్రమానికి రావాలనుకుంటున్నారు అనే విషయం తెలియజేయాలి. ఇంతకుముందు ఎప్పుడైనా ఆశ్రమానికి వచ్చారా? ఆ విషయం కూడా చెప్పాలి. భగవాన్ రమణ మహర్షి బోధనల గురించి మీకు ఎంతవరకు తెలుసు? ఆయన పుస్తకాలు మీరు చదివారా? ఇలాంటి వివరాలను కూడా ఇస్తే మంచిది. రమణాశ్రమానికి వచ్చిన ప్రతి అప్లికేషన్ని జాగ్రత్తగా వెరిఫై చేస్తారు. ఇక్కడ రూమ్స్కి చాలా డిమాండ్ ఉంటుంది. వచ్చిన అప్లికేషన్స్లో మ్యాక్సిమం ట్వంటీ ఫైవ్ పర్సెంట్ మాత్రమే యాక్సెప్ట్ చేస్తారు. చాలా వరకు రిజెక్ట్ చేస్తారు. అయితే రిజెక్ట్ అయిన అప్లికేషన్స్ని ఎందుకు రిజెక్ట్ చేశారు అని అడిగే అవకాశం లేదు. మరొక విషయం ఏంటంటే, మన ప్లానింగ్లో ఏమన్నా చేంజెస్ వస్తే గనక రమణాశ్రమానికి పదిహేను రోజుల ముందుగానే తెలియచేయాలి. అంతేకాని ఆశ్రమానికి చెప్పకుండా వెళ్తే పన్నెండు నెలల పాటు మళ్ళీ మన అప్లికేషన్ని యాక్సెప్ట్ చేయరు. ఆశ్రమానికి చేరుకున్న తర్వాత మనకు వచ్చిన యాక్సెప్టెన్స్ లెటర్లో ఉన్న క్యూఆర్ కోడ్ని వాళ్ళకి చూపించాలి. అలాగే ఏదైనా గుర్తింపు కార్డు అంటే ఆధార్ కానీ లేదా పాస్పోర్ట్ కానీ జిరాక్స్ కాపీని, ఫోటో కాపీని తీసుకెళ్ళాలి. మన యొక్క అప్లికేషన్ తిరస్కరించబడితే రెండు నెలల తర్వాత మళ్ళీ అప్లికేషన్ చేసుకోవచ్చు. మీరు ఆశ్రమానికి మళ్ళీ రావాలనుకుంటే కనీసం నాలుగు నెలల గ్యాప్ ఉండాలి. ఆరు నెలల గ్యాప్ ఉంటే మరీ మంచిది. ఆశ్రమంలో రూమ్స్ మనకి ఫ్రీగానే ఇస్తారు. ప్రాథమిక సౌకర్యాలు ఉన్న గదులు ఒంటరిగా, జంటగా లేదా కుటుంబాలకు అంటే ఫైవ్ మెంబర్స్ వరకు అందుబాటులో ఉంటాయి. ఇక్కడ మనకి రూమ్స్లో కావాల్సిన మినిమం నీడ్స్ అన్నీ ఉంటాయి. అంటే బెడ్ కానివ్వండి, ఫ్యాన్ కానివ్వండి, అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఉంటుంది. చలికాలంలో అయితే వేడి నీళ్లు కూడా ఇస్తారు. ఆశ్రమం అంతా మనకి ఫిల్టర్డ్ మంచినీళ్లు అందుబాటులో ఉంటాయి.
ఆశ్రమంలో దక్షిణ భారతీయ వెజిటేరియన్ భోజనం అందిస్తారు. అల్పాహారం, మధ్యాహ్న భోజనం, సాయంత్రం టీ లేదా పాలు, రాత్రి భోజనం ఉంటాయి. ఇవన్నీ రిజిస్టర్డ్ అతిథులకు, ఆశ్రమ నివాసులకు మాత్రమే అందుబాటులో ఉంటాయి. గదులు మరియు భోజనం అన్నీ ఫ్రీ. అయితే ఆశ్రమంలో కొన్ని నియమాలు పాటించాలి. ఆశ్రమ ప్రాంగణంలో ఫోటోలు తీయడం, ధూమపానం చేయడం, మద్యం సేవించడం వంటివి నిషేధం. దయచేసి ఆశ్రమ నియమాలను గౌరవించి ఆధ్యాత్మిక వాతావరణాన్ని పవిత్రంగా ఉంచండి. ఆశ్రమంలో రోజంతా పూజలు, పారాయణాలు జరుగుతూ ఉంటాయి. ఉదయం ఐదున్నర గంటలకు ఆశ్రమం గేటు తెరుస్తారు. ఆరు గంటలకు అక్షరమణమాలై పారాయణ ఉంటుంది. ఉదయం ఆరు గంటల నలభై ఐదు నిమిషాలకు భగవాన్ శ్రీ రమణ మహర్షి సమాధి వద్ద పాలు సమర్పించడం జరుగుతుంది. సాయంత్రం ఎనిమిదిన్నర గంటలకు ఆశ్రమం గేటు మూసివేస్తారు. ఆశ్రమంలో మరి చూడదగ్గ ప్రదేశాలు ఏమేమున్నాయో ఇప్పుడు తెలుసుకుందామా? మొదటిది అమ్మ సమాధి, రెండవది భగవాన్ శ్రీ రమణ మహర్షి సమాధి, ధ్యాన మందిరం, ఆవు లక్ష్మి సమాధి, భక్తుల సమాధులు, స్కందాశ్రమం మరియు విరూపాక్ష గుహలు. అయితే ఈ విరూపాక్ష గుహలు ఉదయం ఎనిమిదిన్నర నుండి సాయంత్రం నాలుగున్నర వరకు మాత్రమే చూడవచ్చు. ఆశ్రమానికి వెళ్లే ముందు ఈ నియమాలన్నీ గుర్తుంచుకోండి. ముఖ్యంగా ఇందాక మీకు స్క్రీన్పై చూయించిన వెబ్సైట్ అడ్రస్లో రిజిస్టర్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. చివరి నిమిషంలో వెళ్ళి నిరాశ చెందడం మంచిది కాదు కదా. భగవాన్ రమణ మహర్షి బోధనలను తెలుసుకోవడానికి, ఆ శాంతి వాతావరణంలో ధ్యానం చేయడానికి రమణాశ్రమంని మించిన ప్రదేశం లేదు. మీరు తప్పక విజిట్ చేయాల్సిందే. మీరు ఇంకా ఏవైనా సందేహాలు ఉంటే ఆశ్రమంకి ఈ నెంబర్కి కాల్ చేసి తెలుసుకోవచ్చు. Seven double three nine zero one nine double two one లేదా ఈమెయిల్ చేయవచ్చు. మీకు ఈమెయిల్ అడ్రస్ స్క్రీన్ పైన చూపిస్తున్నాము, జాగ్రత్తగా గమనించండి. అరుణాచలంలో మీ యాత్ర అద్భుతంగా, ఆధ్యాత్మికంగా జరగాలని మనసారా కోరుకుంటున్నాం. ధన్యవాదాలు.